నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని శివాజీ చౌక్ దగ్గర కసిరెడ్డి నారాయణరెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మల్లు రవి మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అమలు చేస్తామన్నారు. దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మేలు జరుగుతుందని ఆయన అన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని, కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజలకు ప్రజారంజక పాలన అందిస్తుందన్నారు. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో మల్లు రవిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ ప్రచారంలో మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్, నాగర్ కర్నూలు జిల్లా వైస్ చైర్మన్ టాగు బాలాజీ సింగ్, మాజీ మంత్రివర్యులు చిత్తారంజన్ దాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజు చేస్తున్నటువంటి కార్యక్రమం మరి బీజేపీ గురించి చెప్తే ఆయన ఎప్పుడన్నా ఒక ఫండ్స్ తెచ్చిండా? ఇంకొక మాట మాట్లాడదలుచుకున్నా నేను. ఆమన్గల్లో 15 మందికి 13 మంది కౌన్సిలర్లు గెలిపించారు. 15 మంది కౌన్సిలర్స్ 13 మందిని గెలిపించారు. ఈ రోజు దాన్ని ధ్వంసం చేసి కూర్చున్నారు. నేను ఆ మాట మాట్లాడలేదు. ఎందుకు చెప్తున్నాను నీ మాట అంటే 6,50,00,000 రూపాయలు అక్కడ సురసముద్రం అని ఉంది. దానికి నేను శాంక్షన్ చేపిస్తే వాళ్ళు దాన్ని 2 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టిండ్రు. ఏ రోజు అడిగిన పాపాన పోయారా మీరు? ఏ రోజైనా అన్ని కోట్ల రూపాయలు ఎంతో బాధపడి ఎంతో శ్రమపడి మీకు అందరికీ తెలిసి ఉండాలి. ఇదే కల్వకుర్తిలో హరీష్ రావు గారు వస్తే ఇక్కడ కాలువల ఎత్తిపోతల పథకం కంప్లీట్ అవుతుంటే నీళ్ళు వచ్చిన రోజు ఇక్కడికి వచ్చినప్పుడు వారిని అడిగినా, సార్ మీరు 6,50,00,000 మీరు అనౌన్స్ చేసిండ్రు, మాకు ఇంకా ప్రొసీడింగ్ రాలేదంటే మేము ఇచ్చేస్తామని చెప్పేసి ఇచ్చినారు. పని స్టార్ట్ అయింది, అన్ని చేసింది, దాన్ని పట్టించుకోలేదు. ఒక్కసారి ఆలోచన చేయండి. మీకు డబ్బులు ఇస్తా కూడా చేయలేనటువంటిది ఇంకా మేము ఎక్స్పెక్ట్ చేసినాం. ఇక్కడ నేను కూడా ఒక సామాన్య వ్యక్తిగా, ఒక ఓటర్గా, కల్వకుర్తి ప్రాంత వాసిగా, కల్వకుర్తి బిడ్డగా నేను మాట్లాడుతున్నా. మరి నువ్వు ఏడాడైనా నీవు కేంద్రంలో ప్రధానమంత్రి ఉంటే ఏ రోజైనా ఒక్క రూపాయి తీసుకొచ్చావా? ఏ రోజైనా తీసుకొచ్చినట్టుంటే నువ్వు ప్రూవ్ చేయి. ఇక్కడ చిన్న చిన్న ఏమైనా చేసి ఉంటే చెప్పు. నేను చెప్పుకోవట్లేదు ఇది చేసినాం అది చేసినాం కాదు. ప్రజలను మనల్ని గెలిపించింది పని చేయమని చెప్పి చెప్పినారు, సేవ చేయమని చెప్పి చెప్పినారు. దానికోసమే కమిట్మెంట్ అయి ఉన్నా. కానీ నీతోటి కానీ ఎవరైనా అనవసరంగా తిట్టే పడడానికి నేను ఇక్కడ లేను. నువ్వు ఏదైనా ఉంటే అడుగు, ముందుకొచ్చి అడుగు, లేదు పత్రిక ద్వారా అడుగు, నేను సమాధానం ఇస్తా. కానీ ఇదేం లాంగ్వేజ్, ఇదేం భాష, ఎవరు నేర్పించిండ్రు, ఎందుకు వస్తున్నారు, ఎందుకు ఈ నాయకులు, దేనికోసం ఈ నాయకులు, ఎవరిని ఉద్ధరించడానికి ఏం చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా చేస్తే ఇది నేను తప్పు చేసినా క్షమించమని ప్రతి ఒక్కరిని నేను అడిగేటువంటి అలవాటు నాకుంది. ఈరోజు వాళ్ళు కేంద్రంలో ఉండి ఈ ప్రాంతానికి, తెలంగాణకి ఏమాత్రం న్యాయం చేయని వాళ్ళు, ఒక్క రూపాయి కూడా విధించని వాళ్ళు, వాళ్ళు చేస్తున్నది ఒకటే కార్యక్రమం, కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెడుతున్నారే తప్ప ఇంకేం చేస్తలేరు. దాన్ని చక్కదిద్దు. ఒకవేళ నీకు ఏదైనా అవకాశం ఉంటే మీ పెద్దలకు చెప్పు, అన్ని కులాలు ఏ మనిషి అయినా ఒకటే, మేమంతా అన్నదమ్ముల దాకా ఉంటాం తెలంగాణలో. నువ్వు.